హాయ్ అండి, శుభోదయం అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం కదా. ఈరోజు నేను దేవుడికి ఎలా పూజ చేసుకున్నాను, ఏం నైవేద్యం పెట్టాను, అలాగే ఈ శ్రావణ శుక్రవారం రోజు నేను ఏమే రెసిపీస్ చేశాను అనేవి వ్లాగ్ రూపంలో నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా ఇక చూసేయండి వ్లాగ్ అనేది. శ్రావణ మాసం అనేది ఎంతో పవిత్రమైన మాసం. మాసాలన్నింటిలోకి కార్తీక మాసం మనకి శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనవి. అలాగే ఈ మాసాల్లో చేసిన పూజలకి ఎంతో కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది మనకి లభిస్తుంది. కాబట్టి ఎవరు మిస్ అవ్వకుండా శ్రావణ మాసాన్ని చక్కగా చేసుకుందాం. అలాగే ఈరోజు నేను ఏ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం శ్రావణ మాసానికి సంబంధించి
శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణుతో చెప్పిన రహస్య లక్ష్మీ స్థానాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లక్ష్మీదేవి విష్ణువుతో చెప్పిన రహస్య లక్ష్మీ స్థానాలు ఏంటని చూసినట్లయితే ముఖ్యంగా లక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత కదా. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం చూసినట్లయితే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి విష్ణుమూర్తితో కొన్ని రహస్యాలను అయితే చెప్పిందని మన వేదాలు అయితే వివరిస్తున్నాయి. కాబట్టి ఇక లక్ష్మీదేవి ఎక్కడైతే కొలువైతే ఉంటుందో వాటిని ఇక లక్ష్మీ స్థానాలను అయితే అంటారు. కాబట్టి హిందువుల ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లక్ష్మీ స్థానాలను అయితే తెలుసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అయితే సులభంగా పొందవచ్చు. కాబట్టి నేనైతే అవి మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియచేయాలనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై అయితే ఒక అవగాహన వస్తుంది. దాని ద్వారా మీరు లక్ష్మీదేవిని సులభతరంగా ఏ ఎలా అయితే పూజించుకుంటే లక్ష్మీ స్థానాలు తెలిస్తే కదా మనం వాటిని పూజించుకోవచ్చు. కాబట్టి ఆడవారు చక్కగా అలంకరించుకొని మంచి వస్త్రాలను ధరించి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే అలాంటి ఇళ్లలోనే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉంటుంది. అది మొదటిదన్నమాట. అలాగే నాకు ఈ విధమైన ఇళ్లలోనే కూర్చుంటానని మనకి లక్ష్మీదేవి విష్ణువుతో వివరించింది. అంతేకాకుండా ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఇక వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలకి లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఇక తులసి మొక్కను సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా విష్ణు ప్రియగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా తులసి కోట అయితే ఉండాలని, ప్రతినిత్యం తులసిని పూజించాలని అయితే పండితులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఇక తులసి మొక్క ఉన్న ఇళ్లలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆ ఇంట్లో పేదరికం తొలగిపోయి అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. కాబట్టి ఇక మనం ప్రతి ఒక్కరం తులసి మొక్కనైతే ఆరాధించాలి.
మన హిందూ ధర్మంలో గోమాతకు చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి గోవును అష్టైశ్వర్య స్వరూపిణిగా, లక్ష్మీదేవి నివాసంగా భావిస్తారు. ఇక గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. గోవు పాలలో సరస్వతీదేవి, గోవు వెన్నలో లక్ష్మీదేవి, గోమూత్రంలో గంగాదేవి కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి గోవును పూజించడం, గోవుకు ఆహారం అందించడం వల్ల సమస్త దేవతల అనుగ్రహంతో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇక కుటుంబానికి సకల శుభాలు సకల శుభాలు కలుగుతాయి. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో విశిష్టత అయితే ఉంటుంది. కాబట్టి ఇంటి ద్వారాన్ని అదృష్ట ద్వారంగా, ఇంటి గడపని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే కదా దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఇంటి గుమ్మాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం, గడపలకు పసుపు రాయడం చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తామర పువ్వులు ఒకటి. తామర పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి జీవితాంతం సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా తామరకాడ ఒత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీ అనుగ్రహంతో ఇంటికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఇక ఎంతో పవిత్రమైన మన పూజ గదిలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి పూజ గది ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఉండకూడదు. మన పూజా మందిరంలో దైవారాధన జరిగే ప్రదేశంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఎలాంటి ఆపదలు మీ ఇంటికి దరిచేరవు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి తెల్లని వస్తువులంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ముఖ్యంగా పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు వస్తువులు లక్ష్మీ కటాక్షానికి ప్రతీకలు. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఇక పాలతో చేసిన నైవేద్యాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ ఇంటిపై ఎళ్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే మన జ్యోతిష శాస్త్రాల్లో ఏదైతే బీరువాకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో బీరువాను లక్ష్మీదేవిగా భావించి బీరువాను పూజిస్తారు. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాను శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా మీ బీరువా తలుపులపైన ఒక చిన్న స్వస్తిక్ గుర్తును వేయండి. ఇక బీరువాలో పుష్కలంగా డబ్బు ఉండాలంటే పూజించిన పసుపు కుంకుమలు అలాగే గోమతి చక్రాలను బీరువాలో పెట్టుకోవాలి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా వృద్ధి చెంది విశేషమైన ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. కుంకుమ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. అయితే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా కుంకుమ భరిణ ఉండాలి. కుంకుమ భరణిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి నిత్యం కుంకుమను ధరించడం వల్ల లక్ష్మీ కటాక్షం అలాగే సౌభాగ్యం కూడా లభిస్తుందని మనం నమ్ముతాం. అలాగే పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పాలు ఒకటి. ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని ప్రతి శుక్రవారం పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే ఆ ఇంట కనకవర్షం కురుస్తుంది. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. పచ్చకర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఒక పసుపు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని మూటకట్టి ఆ కర్పూరం మూటను పూజ గదిలో పెట్టుకుని ప్రతిరోజు ధూపం వేయడం ద్వారా ఇలా నెల రోజులు చేస్తే డబ్బు కష్టాలు అనేవి అలాగే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఏదైనా పౌర్ణమి నాడు ఇంటి గుమ్మానికి పచ్చకర్పూరం కట్టుకుంటే ఇక ఇంటి ఆదాయం పెరుగుతుంది. కర్పూరం పొడిని కుంకుమలో కలిపి ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాగే హిందూ ధర్మంలో తమలపాకులకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి తమలపాకు చివర్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో తమలపాకుల మాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే పూజకు విశేషమైన పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఇంటికి వచ్చిన ముత్తైదుకి తాంబూలం సమర్పిస్తే కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే కొబ్బరికాయను శ్రీఫలం అని అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులతో పాటుగా లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పిస్తే ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది.
సర్వజ్ఞాయ సర్వవిఘ్నోపశాంతయే.
అలాగే లక్ష్మీదేవి స్వరూపమే అన్నపూర్ణాదేవి కాబట్టి లక్ష్మీదేవి నివసించే ముఖ్యమైన ప్రదేశాలలో వంటగది ఒకటి.
సంకటనాశనకరం శుక్లం నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రవినాయకం భక్తావాక్య సమేత కామార్థసిద్ధయే.
వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి.
ప్రథమం వక్రతుండం ద్వితీయం ఏకదంతం విరూపాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం షష్ఠం విఘ్నవేశం సప్తమం విఘ్నరాజం చతుర్థవరదం తదాష్టమం ధూమ్రపాలచంద్రం చతుర్థం వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం గజాననం ద్వాదశం చానాపరం
ముఖ్యంగా రాత్రి సమయంలో వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటే మీ ఇంట్లో ఆహారానికి కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. అలాగే ఇక ఎండు ఖర్జూర పండ్లంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి.
నచ వైద్యస్య సర్వసిద్ధికరం శుభం.
కాబట్టి లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే ఇంటి ఆర్థిక శ్రేయస్సు వృద్ధి చెందుతుంది.
విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే లక్ష్మీ గణపతి స్తోత్రం మాత్రే పఠనం సంవత్సరేణ సిద్ధి చ లభతే అష్టభ్యో బ్రహ్మణేభ్యశ్చ నమస్కారం సమర్పయామి.
ఏ ఇంట్లో అయితే ఆడవారిని గౌరవిస్తారో, ఆడపిల్లలను సంతోషంగా ఉంచుతారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది.
సర్వే సర్వకార్యేషు
లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్లలను గౌరవిస్తేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆడపిల్లలు చిందులు వేయడం, కాళ్ళు ఊపుతూ ఉండడం అస్సలు చేయకూడదు. ఆడపిల్లలు కాళ్ళు ఊపితే ఇంటికి దరిద్రం పడుతుంది, అలాగే ఆరోగ్యానికి హాని కలుగుతుంది. చూశారు కదా ఏ విధమైన స్థానాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని స్వయంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తికి చెప్పిన సత్యాలు. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని శీఘ్రంగా సులభతరంగా పొందాలనుకుంటున్న వారు ఉన్నారో వారు తప్పకుండా ఈ పద్ధతులను, పరిహారాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభతరంగా పొంది అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో సిరుసులతోగే అవకాశం అనేది కలుగుతుంది.
ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసం అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికైన ప్రీతికరమైన మాసం. శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి.
త్వాం త్రైలోక్యజననీం సరసిజాం వందే మారుతమాలికాం అమరాయ కమలవాసిని శుభోదయ కమలభవ సర్వగౌరీ
అలాగే స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ భర్త ఆయుష్ కోసం, అలాగే ఐశ్వర్యం కోసం ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. శ్రావణ మంగళగౌరీ వ్రతాన్ని ఎలా చేయాలి, ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అలాగే పూజా నియమాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
నమతాం శరణ్యే.
కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఇష్టదైవాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శ్రావణ మాసంలో మొత్తం నాలుగు శ్రావణ మంగళవారాలు అయితే వచ్చాయి కాబట్టి ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఎంత విశిష్టత ఉంటుందో అంతే విశిష్టత ఈ మంగళగౌరి వ్రతానికి కూడా ఉంటుంది. గౌరీదేవి అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి. శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే పెళ్ళై పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి మీరు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేరు. కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. విశేషంగా ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ పూజకు సంపూర్ణ పుణ్యఫలితం అనేది లభిస్తుంది. అలాగే పూజ గదిలో ముగ్గు వేసి పూజ గదిని అందంగా అలంకరించుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును ప్రతిష్ఠించి ఆ అమ్మవారిని గౌరీదేవిగా భావించి పూజ చేసుకోవాలి. అయితే అమ్మవారి రూపును పెట్టుకోలేని వారు పసుపుతో గౌరీదేవిని తయారు చేసి ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. గౌరీదేవిని ఎలా తయారు చేయాలంటే ముందుగా కొంచెం పసుపు తీసుకొని పసుపులో పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దను గౌరీదేవిలా భావించి పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకు పైన ఈ గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే గౌరీదేవిని ప్రతిష్ఠించిన తర్వాత ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకుని మంగళగౌరీ వ్రతాన్ని ప్రారంభించాలి. అయితే పూజ ప్రారంభించే ముందు తోరణాలు తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకుని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడు ఐదు ముడులు వేసి ఈ పసుపు దారానికి ఒక పుష్పం కట్టి తోరణంగా లాగా తయారు చేసి అమ్మవారి ముందు పెట్టుకోవాలి. అనంతరం గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసి దీపాలు వెలిగించాలి. అయితే విశేషంగా గౌరీదేవి పూజలో మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఐదు పిండి దీపాలు తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దీపానికి నమస్కారం చేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకుల పైన రెండు అరటిపండ్లు అలాగే రెండు వక్కలు వేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. విశేషంగా ఈ మంగళగౌరీ వ్రతంలో గౌరీదేవిని గన్నేరు పూలతో పూజిస్తే వెయ్యి గోవులను ఆనంది దానం చేసినంత పుణ్యఫలితం అనేది లభిస్తుంది. అలాగే గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక గౌరీదేవి పూజలో పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేస్తే అమ్మవారి చల్లని చూపు కుటుంబంపై ఉంటుంది. అలాగే మీ స్తోమతను బట్టి పచ్చి శనగలు, పులిహోర, గారెలను నివేదించవచ్చు. ఇక గౌరీదేవి పైన అక్షంతలను వేస్తూ మంగళగౌరి అష్టోత్తర శతనామావళిని భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఈ మంత్రాలను చదవలేని వారు ఓం మంగళగౌరి అయి నమః అనే నామాన్ని చదువుతూ కూడా గౌరీదేవి పైన అక్షంతలను వేసుకోవచ్చు. చివరగా గౌరీదేవికి హారతిచ్చి ధూపం సమర్పించి మీ కుటుంబం మొత్తానికి మంచి జరగాలని, మీ భర్త ఆయురారోగ్యాలతో జీవించాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను ప్రసాదించమని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టాలి. గౌరీదేవి దగ్గర పెట్టిన తోరాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోవాలి. ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసే వారు ముత్తైదువును మీ ఇంటికి పిలిచి వాయనం అందించాలి. మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులను లక్ష్మీదేవిగా భావించి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఈ వ్రతానికి ఐదు ముత్తైదువులను పిలిచి వాయనం సమర్పించాలి. అయితే ముత్తైదువులకు వాయనం ఇచ్చే పసుపు కుంకుమలను ఉండకూడదు. ఈ సౌభాగ్య వ్రతంలో పసుపు కుంకుమలను వాయనంలో సమర్పించకూడదు. కాబట్టి ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో అరటి పండ్లు, పువ్వులు, గాజులు, ఎర్రటి జాకెట్ ముక్క, అలాగే పచ్చి శనగలు ఉండాలి. ఐ ఐదు ముత్తైదువులకు వాయనం ఇవ్వలేని వారు కనీసం ఒక ముత్తైదువుకైనా వాయనం సమర్పించాలి. అది కూడా సాధ్యం కాకపోతే ఇంట్లో మంగళగౌరి వ్రతాన్ని చేసి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి తాంబూలం సమర్పించవచ్చు. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ వ్రతాన్ని చేసే ఒకరోజు ముందు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ వ్రతాన్ని తొలిసారిగా చేసుకునే ఆడవారు మీరు వ్రతం చేసే సమయంలో మీ పక్కనే మీ తల్లిని కూర్చోబెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. అలాగే తొలి వాయనం కూడా మీ తల్లికి అందించాలి. తల్లి లేని పక్షంలో మీ అత్తగారికి వాయనం ఇవ్వాలి. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే కనుక ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది, తన భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం అనేది కలుగుతుంది.
ఇక మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. భా భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరుకున్నా సరే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి. చివరగా మంగళగౌరి వ్రత కథను విని మీ వ్రతాన్ని ముగించుకోవాలి. కొత్తగా వివాహమైన ఆడవారు మాత్రం వివాహమైన ఆడవారు ఈ మంగళగౌరి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని మీ పుట్టింట్లో చేసుకోవాలి. ఈ గౌరీ వ్రతాన్ని వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి సకల ఐశ్వర్యాలతో పాటు నిండు సౌభాగ్యాన్ని పొందే అవకాశం అయితే మనకి మంగళగౌరి వ్రతం ద్వారా కలుగుతుంది. ఇది అత్యంత శక్తివంతమైన మంగళగౌరి వ్రతాన్ని యొక్క మహా మహాత్మ్యం.